వామో సింహం రే, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, బతుకుంటే మరి బట్టలు నమ్ముకొని బతకొచ్చు. ఒరే పరిగెత్తురా నాయనా. జారిందమ్మ జారిందమ్మ జారు బయట.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
రే ఆగ్రా సింహం, నేనంటే ఎవరా నువ్వు? నేను నేనంటే తోకలేని సింహం, ఆగ్రా ఆగు. రే ఏంద్ర మా అమ్మ సింహంతో డాన్స్ చేస్తుంది, మా అమ్మ చాలా అప్డేట్ ఉంది నాయను. సింహం అన్న నన్ను వదిలేయండి, నాకు Heart Stock వచ్చేటట్టుంది, బతుకుంటే ఈత పండ్లు అమ్ముకొని బతుకుతాను.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
మీ అందరికి ఒక గుడ్ న్యూస్, శాండీది అయితే ఇక్కడ చూడండి.
వామో అన్నా, నువ్వు సింహమా మనిషానా? సింహం అయితే నీకు ఇంట్లో పనికిరానని చూపిస్తా, వన్ దినేష్ పో. వాయమ్మా
ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనే నేనే సేమ్ ఇప్పుడు మనం శాండీని ఇట్టే భయపెడుతున్నాము. శాండీ భయపడుతుందో లేదో జెన్యూన్ గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మన వాళ్ళందరూ కామెంట్ చేయండి. చలో మరి శాండీని కిందికి పిలిచి శాండీని భయపెడదాము. ఖచ్చితంగా శాండీ అయితే భయపడుతుంది. వీడియో మాత్రం ఫన్ ఉంటుంది, లాస్ట్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో.
జారిందమ్మ జారిందమ్మ జారు బయట. సింహము
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
వామో సింహమన్నా, మా ఇంటికి ఎందుకు వచ్చినావన్నా? అన్నా నాన్న నేను బడికి పోతానన్నా, కావాలంటే బతుకుంటే సమోసాలు అమ్ముకోనైనా బతుకుతానన్నా, నన్ను మాత్రం ఏం చేయదన్నా. మా ఇంట్లో ఉన్నారు పనికిరానోడు, వన్ దినేష్ పో అన్నా. జారిందమ్మ జారిందమ్మ జారు బయట, సింహం వచ్చింది బయటికి. అన్నా సింహమన్నా, నీకు బఠానీలు సమోసాలు ఏం కావాలంటే ఓడిస్తాను, నన్ను మాత్రం ఏం చేయద్దన్నా ప్లీజ్ అన్నా, నీ కాలు పట్టుకుంటానా. అమ్మో అమ్మో అన్నో అన్నో ప్లీజ్ అన్నా, భయపడద్దు. అమ్మో నాయనో సింహం నాయనా సింహము, ఓ దేవుడా కాపాడండి నన్ను. వామో సింహం అన్న గొంతులన్నా, నీకు కావాలంటే కుంకుమ నీళ్ళు ఇస్తాను, రక్తం ఏం దాతావన్నా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కావాలంటే కుంకుమ నీళ్ళు ఇస్తాను, రక్తం ఏం దాతావన్నా? అన్న కుంకుమ నీళ్ళు టేస్ట్ ఉంటాయన్నా అన్న వదిలన్నా. ఆ సింహమన్న నాకు డాన్స్ రాదన్నా. ఓయమ్మ డాన్స్, ఓ నాకు డాన్స్ రాదు సింహమన్న, నన్ను వదిలే. ఓయమ్మ సింహమన్న ఏం ఎత్తుకుంటున్నావు నన్ను? ఈ ఆలే లే నా నాదేది లిట్ అయింది నా బతుకు నాయనా.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
వామో అన్నా గుండె ఎక్కడెక్కడ పోయిందా నన్ను వెతికంటే. అన్నా అన్నా బయట నా ఫ్రెండ్ ఉన్నాడన్న లక్కీ, వాని భయపడేనా అన్న ప్లీజ్ అన్న. అన్న మనం బాగుపడుకోకుండా పక్కన బాగుపడకూడదు, అది మన రూల్ కదన్నా. ప్లీజ్ అన్న బయట మా ఫ్రెండ్ వాడిని భయపడేనా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న.
చిప్పే లోపల ఉండేది నువ్వే అని అర్థమైపోయింది సింహం లెక్క. నీ ఆలి బయట మాస్క్ తీసినప్పుడు చూశాను, లే తీలే తలకి నీ ఆలి ఆగరా నీ చిప్పినాయలా. ఈ రోజు నీకు గుండు కొట్టేసాను గజనంకుల దగ్గర చెప్పు ఖచ్చితంగా. ఆగిలే లే ఫస్ట్ తలకి తీలే జరుగు మనము. మరి నీకు తెలుదు మధ్య దీని గురించి నన్ను ఎంత భయపెట్టినాడో. నాకైతే జారిందమ్మా జారిందమ్మా జరుగు బయట అయ్యింది. లే చిప్పే తీలే ముఖంకే.
Sorry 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 sorry. Sandy అయితే నన్ను కనిపెట్టేసి పరిగెత్తిస్తుంది. చలో మరి ఇప్పుడు గనిగాని రియాక్షన్ చూద్దాము. శాండీ కొద్దిగా భయపడింది, ఎంత భయపడిందో మీరు కామెంట్ చేయండి. నాకు తెలిసినంతవరకు అయితే తిక్కది ఏం భయపడలే, ఎందుకంటే నా వాయిస్ వినపడిచింది మన ఫస్ట్ స్టార్టింగే అక్కడ ఫెయిల్ అయింది. చలో మరి గనిగాని దగ్గరికి అయితే సైలెంట్ పోదాం.
Five minutes later.
గనిగాడు గనిగాడు నేనే గనిగా గనిగాడు కొరుకుతాడనమాట, అందుకు భయం వేసిపోవడం లేదు.
లే చిప్పిగా గనిగాడు కొరుకుతాడని చెప్పి మరి వాని దగ్గరికి పోతున్నావు. నీ ఆలి లే, నీ ఎవరు భయపడతారులే నీకే? నేనంటే భయపడినాను, నా మొగుడైతే నీకు కండ కండ పీకుతున్నా వెనక లేకనే పీకులే వినికి నీ ఆలి.
ఇది మాత్రం ఏమిటికి భయపడదు, మనమల్ని భయపెడుతుంది తిక్కదానా. అసలు శాండీ ఏమిటికి భయపడుతుందో మన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ తిక్కది అసలు భయపడటం లేదు.
నేనేమిటి భయపడరా చిప్పిగా, నేను అమ్మురురా. అప్పుడు కూడా సింహంకి ఏం భయపడలేదురా నేను, ఊరినే యాక్షన్ చేసినాను రా. నా యాక్షన్ బాగుందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఊరినే యాక్షన్ చేశాను. ఈ చిప్ప కటింగ్ వానికి ఎవరు భయపడతారు నీ యాలి. <laughs> ఊ జారిందమ్మ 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 జరు బయట. అలాగే నా పాట నచ్చింటే కామెంట్ చేయండి.
Sandy come back. Sandy jump. Sandy బయటికి పారిపోయింది. ఇంతసేపు డే టైంలో భయపడలేదు, మొత్తం లైట్లు ఆఫ్ చేసింటే భయపడుతుంది తిక్క శాండీ.
ఆగరా నీ కథ చెప్తా నీ ఆలి చెప్పు తీసుకున్న సాగరా నీ ఆలి. నువ్వు దయ్యం అయితే చెప్పు అయితే పారిపోతావు చెప్పు నాయలా నీ చిప్పనాయలా.
రావు రావు కుడదు కుడదు కుడదు.
నేను మీ సింహంనే. మీ శాండీ రాత్రి అయితే భయపడుతుంది. నెక్స్ట్ వీడియోలో రాత్రిపూట మీ శాండీని సేన్లేకి తోలుకొని పోయి భయపడిస్తాను.
శాండీ అయితే సింహం బొమ్మకి ఇంత కూడా భయపడలేదు. అయ్యే చింపుతావు నాయనా, చింపుతావు తిక్కదానా. అస్సలు శాండీ అయితే ఈ సింహం బొమ్మకి అసలు ఇంత కూడా భయపడలేదు. ఇంకా అసలు ఈ తిక్కలక్ష్మి ఏమిటికి భయపడుతుందో. శాండీ శాండీ చింపుతావు శాండీ, వద్దు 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 వద్దు. అలాగే వచ్చేసి మీ అందరికి ఒక గుడ్ న్యూస్, గనికి శాండీకి అయితే క్రాసింగ్ జరిగింది. అక్కడ నన్ను దుబ్బోడు అమ్మా ఇక్కడ ఏం తెలుకోనని లక్క. చూద్దాం మనకి లక్ ఉంటే ఈ తిక్క శాండీని అందరు ఏమంటున్నారంటే ప్రెగ్నెన్సీ టైంలో కట్టేసేయండి అంటున్నారు. కానీ కట్టే అసలు కట్టే బుద్ధి కాదు, కట్టేసినా కూడా శాండీ ఉండదు, అరుస్తూనే ఉంటుంది. కాబట్టి ఇంక ఇట్టే వదిలేస్తుండే. చూద్దాం మనకి లక్ ఉంది, మనకి ఉందంటే గిన ఎక్కడికేం పోదు. శాండీ నో, ఏం చేస్తున్నావుడా? ఏ తిక్క శాండీ, తిక్క తిక్క వేసుకుంటా. అసలు ఈ సింహం భయపడుతుంది అనుకుంటే కానీ అస్సలు భయపడలే తిక్కది తిక్కదనా. ఏ ఇంకొక టెన్ డేస్లో తెలుస్తుంది, ఓ ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో చూద్దాం. అంతలోపల మీకు ఒక అప్డేట్ ఇస్తాను. అంతలోపల ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక ట్వంటీ థౌసండ్ లైక్స్ కొట్టండి. మీకు శాండీ ప్రెగ్నెన్సీ అప్డేట్ వీడియో నేను ఇస్తాను.